ప్రభుత్వ విద్యారంగం పటిష్టపరచడంలో టీఎస్యూటీఎఫ్ సంఘ సభ్యులు ముందు ఉండాలని యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి రాజశేఖర్ రెడ్డి అన్నారు. టీఎస్యూటీఎఫ్ సంఘ ఉపాధ్యాయులు పనిచేసే ఆయా ప్రాంతాలలో పరిస్థితులకు అనుగుణంగా పాఠశాలలో స్టడీ అవర్ నిర్వహణకు అదనపు సమయం కేటాయించాలని కోరారు. ఆదివారం టీఎస్యూటీఎఫ్ నల్గొండ జిల్లా కార్యాలయంలో ఆ సంఘ అధ్యక్షులు బక్కా శ్రీనివాసాచారి అధ్యక్షతన సంఘం జిల్లా కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన టీఎస్యూటీఎఫ్ రాష్ట్ర కార్యదర్శి ఎం రాజశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వ విద్యారంగం పటిష్టపరచడంలో టీఎస్యూటీఎఫ్ సంఘ సభ్యులు ముందు ఉండాలని, టీఎస్యూటీఎఫ్ సంఘ ఉపాధ్యాయులు పనిచేసే ఆయా ప్రాంతాలలో పరిస్థితులకు అనుగుణంగా పాఠశాలలో స్టడీ అవర్ నిర్వహణకు అదనపు సమయం కేటాయించాలని కోరారు. ఈ విద్యా సంవత్సరం ప్రారంభంలోనే విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు, ఏకరూప దుస్తులు, నోట్ పుస్తకాలు సకాలంలో అందించినందుకు, ఈసారి ప్రాథమిక పాఠశాల విద్యార్థులకు కూడా నోట్ పుస్తకాలు అందించినందుకు ప్రభుత్వానికి అభినందనలు తెలియజేశారు. మారుమూల ప్రాంతాలలో విద్యార్థుల అవసరం మేరకు ఉపాధ్యాయులను సర్దుబాటు చేయాలని, కానీ అలా కాకుండా జిల్లా కేంద్రానికి, హైవేలకు దగ్గరలో గల ప్రాంతాలకు ఉపాధ్యాయుల వ్యక్తిగత అవసరాల కోసం డిప్యూటేషన్లు చేయడం మానుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తీరు మారకపోతే ప్రత్యక్ష చర్యలకు దిగుతామని హెచ్చరించారు. పీఆర్సీ గడువు తీరినందున పీఆర్సీ రిపోర్టు వెంటనే తెప్పించుకొని అమలుపరచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరో రాష్ట్ర కార్యదర్శి జి నాగమణి మాట్లాడుతూ జూలై చివరి నాటికి సంఘ సభ్యత్వం పూర్తి చేయాలని జిల్లాలోని అన్ని మండలాల అధ్యక్ష, ప్రధాన కార్యదర్శులను కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రధాన కార్యదర్శి పెరుమాళ్ల వెంకటేశం, ఉపాధ్యక్షులు నర్రా శేఖర్ రెడ్డి, బి అరుణ, కోశాధికారి వడిత్యరాజు, రాష్ట్ర కమిటీ సభ్యులు ఎడ్ల సైదులు, జిల్లా కార్యదర్శులు రామలింగయ్య, గైర నరసింహ, యాట మధుసూదన్ రెడ్డి, రమాదేవి, నలపరాజు వెంకన్న, చిన వెంకన్న, పగిళ్ల సైదులు, కొమర్రాజు సైదులు, ఆడిట్ సభ్యులు మధుసూదన్ రెడ్డి, నరసింహమూర్తి, భానుప్రకాష్, గిరి, యాదగిరి, ఎర్రనాగుల సైదులు, శ్రీలత, వివిధ మండలాల బాధ్యులు పాల్గొన్నారు.
ఈరోజు నల్లగొండ జిల్లా టీఎస్యూటీఎఫ్ జిల్లా కమిటీ సమావేశాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరం జిల్లాలో నమోదైన విద్యార్థుల యొక్క సమీక్ష చేయడం జరుగుతూ ఉంది. ఏ ఏ పాఠశాలల్లో విద్యార్థులు పెరుగుతూ ఉన్నారు, అదేవిధంగా తల్లిదండ్రులు ఏం కోరుకుంటా ఉన్నారు, ఉపాధ్యాయులు, తర్వాత అదేవిధంగా ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వ పాఠశాల బలోపేతానికి అనేది చర్చించడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఇవాళ ఈ ప్రభుత్వ పాఠశాలను బలోపేతం చేస్తేనే ఈ సమాజంలో ఉన్నటువంటి పేద మధ్యతరగతి వర్గాలందరికీ సమానమైన నాణ్యమైన విద్య ఉచితంగా అందే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఒక మంచి సమాజం నిర్మాణం అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రభుత్వం కూడా ఇవాళ కులాల వారీగా పాఠశాలలు కాకుండా పిల్లలందరూ కులాలకు అతీతంగా ఒకే దగ్గర ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని టీఎస్యూటీఎఫ్ గతంలో కోరింది. మరి ప్రభుత్వం అలానే చేస్తామన్నారు, దాన్ని అమలు చేయాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా టీఎస్యూటీఎఫ్గా ఒక సామాజిక బాధ్యతగా ఈ సంవత్సరం మన జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎన్రోల్మెంట్ జాతా నిర్వహించడం జరిగింది. గతానికంటే ఇవాళ ప్రైవేటు పాఠశాల నుంచి ప్రభుత్వ పాఠశాలలకు వచ్చే విద్యార్థుల సంఖ్య పెరిగింది, ఎన్రోల్మెంట్ పెరుగుతూ ఉంది. అదే రాబోయే కాలంలో మరింత పటిష్టంగా ప్రభుత్వం కూడా అన్ని చర్యలు తీసుకోవాలి. డిజిటల్ విద్యను ప్రవేశపెట్టాలి, కంప్యూటరీకరణ ఇవన్నీ పకడ్బందీగా నిర్వహించాలి. ఆ విధంగా నిర్వహించినప్పుడు ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం అవుతాయి. కానీ ఈ మధ్యకాలంలో దీనికి భిన్నంగా ప్రభుత్వం పని సర్దుబాటు అని మళ్ళీ అశాస్త్రీయంగా మన 25 జీవోను అమలు చేయాలని తీసుకొస్తా ఉన్నారు. అంటే ఒకవైపు పిల్లలను పెంచమంటారు, మరి ఒకవైపు ఉపాధ్యాయులను తీసేయమనే విధంగా ఉంది. ఇది సరైంది కాదు. మరి తరగతికి ఒక టీచర్ ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇప్పటికే రిప్రజెంట్ చేయడం జరిగింది. కాబట్టి విద్యార్థులు ఎక్కడైతే పెరిగినరో అక్కడ ఉపాధ్యాయులు సరిపోను ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా అన్ని సౌకర్యాలు కల్పించాలి, డిజిటల్ విద్యను ప్రోత్సహించాలని సందర్భంగా కోరుతా ఉన్నాం.
ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ విధమైనటువంటి కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియచేయచూ ఉన్నాము. ఈనాడు ప్రైవేటు విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా ప్రైవేటు పాఠశాలల్ని నియంత్రించడం అనేది జరగడం లేదు. ప్రభుత్వ పాఠశాలల్ని బలోపేతం చేయటానికి కావలసినటువంటి మౌలిక వసతుల్ని ఏర్పాటు చేయాలి. అందుకు కాను నిధులు ఎక్కువగా కేటాయించాలి. కొఠారి కమిషన్ చెప్పిన ప్రకారం రాష్ట్ర ప్రభుత్వం 30% నిధులు కేటాయించాలి, కేంద్ర ప్రభుత్వం 10% నిధులు కేటాయించాలని చెప్పేసి చెప్పింది. అలా కాకుండా కేవలం కేంద్ర ప్రభుత్వం 2.3% మాత్రమే కేటాయిస్తూ ఉంది. తెలంగాణ ప్రభుత్వం ప్రజాపాలన అని చెప్తూ ఉన్నటువంటి ప్రభుత్వం కేవలం 7.5% మాత్రమే నిధులు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా ప్రభుత్వ విద్యాలయాల్లో ప్రీ ప్రైమరీ తరగతులను ఏర్పాటు చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ఒకే రకమైనటువంటి విద్యా విధానాన్ని తీసుకొచ్చి ప్రభుత్వ విద్యారంగాన్ని బలోపేతం చేసే దిశగా ఉండాలని చెప్పేసి మీ ద్వారా మేము ప్రభుత్వానికి తెలియజేస్తాము.
ఈరోజు టీఎస్యూటీఎఫ్ జిల్లా కమిటీ సమావేశం జిల్లా కార్యాలయంలో జరుగుతుంది. 33 మండలాలు, 2 పట్టణ కమిటీలతోటి, 35 శాఖలతోటి ఈరోజు సమావేశం జరుగుతుంది. రేపటి నుండి ఈ నెల చివరి నాటికి టీఎస్యూటీఎఫ్ సభ్యత్వం చేయాలి, ఈ ప్రభుత్వ విద్యారంగాన్ని నిలబెట్టాలనే లక్ష్యంతో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేయడం అనేది జరిగింది. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన బడిబాట దీంట్లో భాగంగా ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో చాలా వరకు నమోదు పెరిగినట్టుగా గణాంకాలు చెప్తున్నాయి. దాంట్లో భాగంగా ఈరోజు మా టీఎస్యూటీఎఫ్గా ఒక నిర్ణయం తీసుకుంటున్నాం. పాఠశాలలలో స్వచ్ఛందంగా సాయంత్రం ఒక గంట సేపు ఉపాధ్యాయులు అదనంగా పనిచేసి ప్రభుత్వంలో తల్లిదండ్రులు పనులకు పోతున్నారు, వారు వచ్చేంత వరకు రక్షణ కల్పించాల్సిన బాధ్యత తల్లిదండ్రులు కోరుకుంటారు కాబట్టి ఆ విధంగా చేయాలనేది కూడా టీఎస్యూటీఎఫ్ ఇలా నిర్ణయం తీసుకుంటుంది. అదేవిధంగా జిల్లా వ్యాప్తంగా చాలామంది అక్రమంగా ఏ విధమైన ఆర్డర్లు లేకుండా ఓరల్ డిప్యుటేషన్లని వాళ్ళ పిల్లల అవసరం కోసం కాకుండా ఉపాధ్యాయుల అవసరం కోసం ఇలా జిల్లా వ్యాప్తంగా చాలామంది వెళ్ళిపోతున్నట్టుగా మా జిల్లా కమిటీ దృష్టికి వచ్చింది. కాబట్టి ఖచ్చితంగా అలాంటి వాటిని అడ్డుకొని ఈ ప్రభుత్వ విద్యారంగం రక్షించాలి. ఎక్కడైతే దూర ప్రాంతాలు పియ్యపల్లి, డిండి, చందంపేట, నేరేడుగొమ్ము, తిరుమలగిరి సాగర్, పెద్దవూర మండలాలు ఉన్నాయో ఆ ప్రాంతాల నుంచే పట్టణ ప్రాంతాలకు ఉపాధ్యాయులు వలస వస్తున్నారు. ఆ దాంట్లో భాగంగా ఇవాళ కొండమల్లెపల్లి నుంచి నల్లగొండకు, చండూరు నుంచి నల్లగొండకు, అదేవిధంగా అడవిదేవులపల్లి నుంచి మాడుగులపల్లి మండలం, ఇట్లా చాలామంది ఉపాధ్యాయులు ఓవరాల్గా ఏ విధమైన ఆర్డర్లు లేకుండా వచ్చిర్రు, కొంతమంది ఆర్డర్లతో వచ్చిర్రు. ఇవి విద్యా వ్యవస్థలో అసలు డిప్యుటేషన్లు అనే వ్యవస్థ లేదు. ఖచ్చితంగా పిల్లల కోసం, ఆ పిల్లల అవసరాల కోసం ఉపాధ్యాయులు ఉండాలి, ఆ కాంప్లెక్స్లో అడ్జస్ట్ చేసుకోవాలి, ఆ మండలంలో అడ్జస్ట్ చేసుకోవాలనేది ఉంది. ఆ విధంగా చేయాలనేది ఇలా టీఎస్యూటీఎఫ్గా కర్తవ్యంగా తీసుకొని ముందుకు పోతున్నాం. ఖచ్చితంగా ఈ ప్రభుత్వ విద్యారంగం నిలబడాలి. ప్రభుత్వ విద్యారంగం నిలబడ్డప్పుడే అందరికీ సమానమైన నాణ్యమైన విద్య అందుతుంది. కాబట్టి దాంట్లో అందరూ కర్తవ్యంగా తీసుకుని ముందుకు పోవాలని తెలియజేయటం అనేది జరిగింది.